అందరికీ నమస్కారం. వరుసగా 3 రోజులు స్కూల్స్కి ఉద్యోగులకి సెలవులు. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ కూడా మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు అంటూ మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, తాజాగా వరుసగా 2-3 రోజులు సెలవులు ఇస్తే ఇక ఎగిరి గెంతేస్తారు విద్యార్థులు, ఉద్యోగులకు. ఈ నెలలో వరుస సెలవులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వచ్చే వారం అంటే ఫిబ్రవరి 14, 15, అదేవిధంగా 16 తేదీల్లో 3 రోజులు సెలవులు ఉండే అవకాశం ఉంది. లాంగ్ వీకెండ్ వస్తే మాత్రం విద్యార్థులు, ఉద్యోగులు పండుగ చేసుకుంటారు. ఫిబ్రవరి 14న కూడా షబ్ ఏ బరాత్ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ఆప్షనల్ హాలిడే ప్రకటించింది. ఈరోజు ముస్లిం మైనారిటీ విద్యా సంస్థలకు సెలవు ఇవ్వనున్నారు. అలాగే ముస్లిం విద్యార్థులు ఎక్కువగా ఉండే ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు కూడా సెలవు ప్రకటించే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఇక ముస్లిం ఉద్యోగులు కూడా ఫిబ్రవరి 14న సెలవు తీసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మైనార్టీ శాఖ అధికారికంగా సెలవు ప్రకటించే అవకాశం ఉంది. ఇక మిగతా శాఖల ఉద్యోగులు ఈ ఆప్షన్ హాలిడేను వాడుకోవచ్చు. ముస్లిం యాజమాన్యాల ఆధ్వర్యంలో నడిచే సంస్థల్లో కూడా ఉద్యోగులకు షబ్ ఏ బరాత్ సందర్భంగా సెలవు ఉండవచ్చు. అదేవిధంగా ఫిబ్రవరి 15 తేదీన బంజారాలు ఆరాధ్య దైవంగా కొలిచే సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి. తెలంగాణలో బంజారా ప్రజలు ఎక్కువగానే ఉన్నారు. వారంతా ఫిబ్రవరి 15వ తేదీన అధికారికంగా సెలవు ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. గతేడాది ఇదే రేవంత్ సర్కార్ సేవాలాల్ జయంతిని ఆప్షనల్ హాలిడేగా ప్రకటించింది. ఇప్పుడు కూడా అలాగే సెలవు ఇవ్వాలనే డిమాండ్ బంజారా వర్గాల నుంచి వస్తుంది. విద్యా సంస్థలతో పాటు బంజారా ఉద్యోగులకు కూడా సెలవు ఇవ్వాలని తెలంగాణ బంజారా ఉద్యోగుల సంఘం డిమాండ్ చేస్తుంది. ఇక సేవాలాల్ జయంతిని ప్రతి బంజారా గ్రామం తండాలో ఘనంగా జరుపుకుంటారు. ఆ రోజు మహాభోగ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇందులో బంజారాలు భారీగా సంఖ్యలో పాల్గొంటారు. కాబట్టి ఫిబ్రవరి 15న సెలవు ఇవ్వాలని బంజారా ఉద్యోగ సంఘం రాష్ట్ర కన్వీనర్ మాలోతు దశరథ్ ప్రభుత్వాన్ని కోరారు. గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా సేవాలాల్ జయంతికి ఆప్షనల్ హాలిడే ప్రకటించే అవకాశం ఉంది. గిరిజనుల విద్యార్థులు, మరీ ముఖ్యంగా బంజారాలు ఎక్కువగా చదువుకునే విద్యా సంస్థలకు సెలవు ఇచ్చే అవకాశం ఉంది. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.